అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనుషులను మోసం చేయవచ్చా, నమ్మించి నమ్మక ద్రోహం చేయొచ్చా అనేది తెలుసుకుందాం. మనుషులుగా పుట్టిన మనము ఎంతో గొప్పవాళ్ళు. ఈ మనిషి జన్మ రావడం అనేది చాలా అంటే చాలా అదృష్టం చేస్తున్నారు. కానీ మనుషులుగా పుట్టి మనం ఏం చేస్తున్నామో ఒకసారి మనం మనమే ఆలోచించుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనిషి తన యొక్క జీవితాన్ని కొనసాగించడంలో చాలా తప్పులు చేస్తూ ఉంటాడు. మనిషిని వాడు ఎవరైనా సరే తప్పులు చేయడం సహజం. కానీ అది ధర్మబద్ధంగా ఉందనేది కూడా ఆలోచించుకోవాలి. తప్పులు మనిషే కాదు, ఈ సృష్టికి సృష్టికర్త అయిన భగవంతుడు కూడా తప్పు చేస్తాడు. కానీ mosam అనేది చేయలేదు. కానీ మనుషులమైన మనము తప్పులు చేయడమే కాకుండా, ధర్మాన్ని ఆచరించడం కాకుండా మోసాలు కూడా చేస్తున్నాం. మనిషి జీవితము వాళ్ళ వాళ్ళ వృత్తులను ఎంచుకుని వాళ్ళు కొనసాగిస్తూ అందులో చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. అది ఎవరు పట్టించుకోరు. కానీ mosam అనేది జరిగినప్పుడు ఆ మనిషి ఎంత తల్లడిల్లిపోతాడంటే అసలు వర్ణించలేము. అసలు తిరిగి ఆ మనిషి తేరుకోవడానికి చాలా కష్టం ఉంటుంది. మామూలుగా అందరూ mosam ఎక్కడ చేస్తారంటే డబ్బు విషయంలోనే మనిషిని వాళ్ళు mosam అనేది చేస్తూ ఉంటారు. నమ్మక ద్రోహం కూడా చేస్తూ ఉంటారు. అది ఫ్రెండ్స్ విషయంలో కావచ్చు, అది రిలేషన్స్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే. ఎంత దారుణం అంటే mosam చేయడము. ఆలోచన చేయండి, ఎందుకు అలా మోసాలు చేయడం? ఉన్నంతలో ఉన్నదాంతో సంతృప్తిగా బతుకుతూ ఉన్నా సరే మోసాలు చేస్తూనే ఉంటారు. కోట్ల ఆస్తి ఉన్నా సరే జనాల్ని mosam చేస్తూనే ఉంటారు. ఆ కోట్ల ఆస్తిని ఏం చేయగలుగుతాం? మనిషికి కావాల్సింది ఏంది? మూడు పూట్ల అన్నం. ఇవి ఏవి గుర్తు రావట్లేదు అసలు. అది ఒక్కటుంటే చాలదా? సంపాదించు, సంపాదించమని ఎవరు చెప్పరు, కానీ ధర్మబద్ధంగా సంపాదించు. తప్పుని చేయి, వ్యాపారంలో కావచ్చు, మనిషి జీవన విధానంలో కావచ్చు. కానీ mosam, ధర్మాన్ని ఆచరించకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి.
దయచేసి అందరికీ నేను చెప్పేది ఒక్కటే, మోసాలు చేయకండి. ఆ మోసపోయిన వాళ్ళ బాధలు వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఆ దెబ్బ మళ్ళీ వాళ్ళు తిరిగి కోలుకోలేరు. కాబట్టి మోసాలు చేయకండి. ఒక్కరు ధర్మంతో ఉన్నా సరే, లక్షల మంది దుర్మార్గులు ఉన్నా ఆ ధర్మం వైపు ఉన్న వాడి వల్లే ఈ భూమి నడుస్తూ ఉన్నదని గుర్తుపెట్టుకోండి. దయచేసి ఎవరు ఎవరిని mosam చేయకండి, నమ్మించి మరీ mosam చేయకండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అలాగే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ యొక్క ఛానల్ మీకు నచ్చుంటే subscribe చేసుకోండి. ఈ ఛానల్ని ఇంతవరకు subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.